ఆంధ్రప్రదేశ్ అబ్బాయి, మధ్యప్రదేశ్కు చెందిన అమ్మాయి ఇద్దరు ఒకరినొకరు మనసు పడ్డారు. మనసులు కలవడంతో ఇద్దరు పెద్ద ప్లానే రచించారు. ఎలాగైనా డబ్బు సంపాదించాలని నిర్ణయించుకున్నారు. దానికోసం గంజాయి వ్యాపారాన్ని ప్రారంభించారు. అయితే దొరకకుండా ఉండేందుకు ఓయో రూమ్స్లను ఎంచుకున్నారు. ఓయో రూమ్స్ లో ఉంటూ గంజాయి వ్యాపారాన్ని ప్రారంభించారు. చివరికి అసలు గుట్టు బయటికి రావడంతో పోలీసులు ఎంట్రీ ఇచ్చారు. ఓయో రూమ్స్ లో ఉంటూ ఇద్దరు చేస్తున్న దందాను రట్టు చేశారు. ఈ షాకింగ్ ఘటన హైదరాబాద్ నగరంలో చోటు చేసుకుంది. కొండాపూర్లోని ఓయో రూమ్స్ లో ఉంటూ గంజాయి దందా చేస్తున్న యువతి యువకుడిని ఎస్టీఎఫ్ పోలీసులు అరెస్టు చేశారు. ఎస్టీఎఫ్ అధికారులు నంద్యాల అంజిరెడ్డి తెలిపిన వివరాల ప్రకారం ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా కావలికి చెందిన దేవేందులు రాజుకు మధ్యప్రదేశ్కి చెందిన సంజనా మంజాతో కొంతకాలం క్రితం పరిచయం ఏర్పడింది. ఇద్దరు ప్రేమించుకున్నారు. ఈ క్రమంలో ఎలాగైనా డబ్బు సంపాదించాలని ఓయో రూమ్స్ లో గదులు అద్దెకు తీసుకొని గంజాయిని విక్రయిస్తున్నారు. కొంతకాలంగా కొండాపూర్లోని ఓయో రూమ్స్ లో ఉంటూ గంజాయి వ్యాపారాన్ని చేస్తున్నారు. ఈ క్రమంలోనే శుక్రవారం రాత్రి ఎస్టీఎఫ్ బృందం తనిఖీలు నిర్వహించిన అసలు గుట్టును రట్టు చేసింది. పక్కా సమాచారంతో దాడి చేసిన పోలీసులు ఇద్దరిని అదుపులోకి తీసుకుని 2 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. వీరిద్దరూ వివిధ ప్రాంతాల నుంచి గంజాయి తీసుకొచ్చి ఓయో రూమ్స్ నుంచి విక్రయాలు జరుపుతున్నట్లు పోలీసులు తెలిపారు.